Hello everyone, welcome back to my channel. This is Deepti. ఈరోజు వీడియో వచ్చేసి నిన్నటి వీడియో కంటిన్యూషన్ అండి. ఈరోజు బటర్ క్రీమ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దాన్ని ఐసింగ్ ఎలా చేసుకోవాలి చూపిస్తాను అనమాట. ఫస్ట్గా మనం బటర్ క్రీమ్ అయితే ప్రిపేర్ చేసుకోవడానికి ఐసింగ్ షుగర్ అయితే కావాలి కాబట్టి నేను ఐసింగ్ షుగర్ కోసం వన్ కప్ షుగర్ తీసుకున్నాను, వన్ ఫోర్త్ కప్ కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. ఈ రెండింటిని కూడా మిక్స్ చేసుకొని బాగా మిక్సీలో మెత్తని పౌడర్లా పట్టేసుకోవాలి. అని పట్టిన తర్వాత దీన్ని అయితే ఒక జల్లెడ తీసుకొని చక్కగా జల్లించేసుకుంటున్నాను. మీకు ఇంకా ఫైన్ పౌడర్లా కావాలి అంటే ఏదైనా కాటన్ క్లాత్ ఉన్నా కూడా దాంట్లో పెట్టి జల్లించుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను జల్లించుకున్న దాన్ని నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే మెజర్ తీసుకుంటున్నానండి. ఐసింగ్ షుగర్ని టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలి. బటర్ని వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. ఇక్కడ నేను వచ్చేసి హాఫ్ కేజీ కేక్ చేస్తాను కాబట్టి హండ్రెడ్ గ్రామ్స్ బటర్ తీసుకున్నాను. టూ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి ఐసింగ్ షుగర్ తీసుకున్నాను. ఇక్కడ బటర్ వచ్చేసి మనకి రూమ్ టెంపరేచర్లో ఉండాలి. రూమ్ టెంపరేచర్ అంటే కొంతమంది బాగా మెల్టింగ్ పొజిషన్లో చూపిస్తున్నారు. మెల్టింగ్ పొజిషన్లో ఉండకూడదండి, బాగా స్మూత్గా ఉండకూడదు, కొంచెం హార్డ్గానే ఉండాలన్నమాట. అలా ఇలా హార్డ్గా ఉండగా చేస్తేనే మనకి బటర్ క్రీమ్ అనేది కొంచెం పర్ఫెక్ట్గా వస్తుంది. మరి స్మూత్గా ఉందనుకోండి క్రీమ్ అంతా కూడా అది మెల్టింగ్లా, అంటే క్రీమ్ చేసిన తర్వాత కొంచెం జావలాగా అయిపోతుంది అనమాట. సో నేను వచ్చేసి ముందు దాన్ని ఇలా మెదిపేసుకున్నాను. డైరెక్ట్గా కొంచెం గట్టిగా ఉన్న దాని మీద మనం ఇలా ఎలక్ట్రిక్ బీటర్తో బీట్ చేసామంటే బ్లేడ్లు పోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఫస్ట్ దాన్ని ఏదన్నా ఫోర్క్తో కానివ్వండి, నైఫ్తో కానివ్వండి కొంచెం స్మాష్లా చేసుకొని ఆ తర్వాత బీట్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక టూ స్పీడ్లో పెట్టి ముందు బీట్ చేసుకోండి. మనం ఇది బీట్ చేసే కొద్ది ఏంటంటే స్పీడ్ పెంచుకుంటూ వెళ్తే మనకు కొంచెం ఎల్లో కలర్లో ఉన్నది కాస్త కొంచెం క్రీమ్ కలర్లోకి ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుంది అనమాట. ఇలా వచ్చిన తర్వాత మనం ముందుగానే మెజర్ చేసి పెట్టుకున్నాం కదా ఐసింగ్ షుగర్ని, సో దాన్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం అయితే దీంట్లో బీట్ చేసుకోవాలన్నమాట. ఇది ఒకేసారి వేసుకుంటే ఏంటంటే పౌడర్ అంతా బయటకు చిమ్మేస్తుంది. సో ఒకసారి ఇలా వేసిన తర్వాత మిక్స్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనమైతే మిక్స్ చేసుకోవాలన్నమాట. అదే ఎలక్ట్రిక్ బీటర్తో బీట్ చేసుకోవాలి. సో వన్స్ మొత్తం అంతా కూడా ఇలా నేను త్రీ మొత్తం త్రీ టైమ్స్ అయితే వేసుకున్నాను అనమాట. త్రీ టైమ్స్కి వేసుకొని ఇప్పుడు థర్డ్ టైం లాస్ట్ బ్యాచ్లో వేసుకున్నాను. వేసుకున్న తర్వాత దీంట్లో ఏం చేస్తున్నానంటే కొద్దిగా మిల్క్ పౌడర్, మిల్క్ పౌడర్ వచ్చేసి వన్ టీబీఎస్పీ వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ప్యాకెట్లో లాస్ట్లో కొంచెం ఉందని చెప్పేసి నేనైతే వేసేసాను. మనకి ఈ బటర్ క్రీమ్కి మిల్క్ పౌడర్ వేస్తే చాలా టేస్ట్ వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి చాక్లెట్ కేక్ కాబట్టి వన్ టీబీఎస్పీ వచ్చేసి కోకో పౌడర్ని యాడ్ చేశాను అనమాట. సో వీటన్నిటిని వేసిన తర్వాత కూడా ఒకసారి మామూలుగా మిక్స్ చేసేసి అప్పుడు మనం ఆన్ చేసుకోవాలి. లేదంటే పౌడర్ అంతా పైకి చింపే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఎలక్ట్రిక్ బీటర్ ఆన్ చేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఏంటంటే మనం ఇందులో ఎక్స్ట్రా కోకో పౌడర్ యాడ్ చేసాం కాబట్టి కొంచెం టైట్గా ఉండే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు నేను వచ్చేసి దీంట్లో కొద్దిగా వెనిలా ఎసెన్స్ అలాగే చాక్లెట్ ఎమల్షన్ కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్నాను. ఇదేంటంటే కొంత మనం వన్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాం కదా, హండ్రెడ్ గ్రామ్స్కి two hundred grams icing sugar perfect అనమాట. బట్ ఇందులో మనం కోకో పౌడర్ యాడ్ చేసేసరికి కొంచెం డ్రై అవుతుంది. దీంట్లో నేను వచ్చేసి వన్ టీబీఎస్పీ వరకు మిల్క్ అయితే యాడ్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. నేను ఇక్కడ కొంచెమే యాడ్ చేశాను, బట్ మళ్ళీ తర్వాత నేను చెక్ చేసుకుందాంలే అని చెప్పి నేనైతే ఒక హాఫ్ టీఎస్పీ వేసుకున్నాను. బట్ ఎగ్జాక్ట్ మెజర్మెంట్ వచ్చేసి వన్ టీబీఎస్పీ మిల్క్ని కానివ్వండి, వాటర్ని కానివ్వండి, రెండిట్లో ఏదైనా వేసుకోవచ్చు, ఏం కాదు. మిల్క్ వేస్తే ఏంటంటే దీని లైఫ్ టైం తక్కువ ఉంటుంది, వాటర్ వేస్తే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది అనమాట. ఓకేనా? సో వన్స్ బీట్ అయిన తర్వాత మనకైతే కొంచెం ఇలా గట్టిగా ఉంటుంది. బట్ ఇంకా ఇందులో అయితే మిల్క్ అయితే యాడ్ చేయాలండి. బట్ నేను ఒకసారి కేక్ పైన అప్లై చేసిన తర్వాత ఎంతవరకు మనకి మిల్క్ పడతాయో చూద్దామని చెప్పి నేనైతే యాడ్ చేయలేదు. నేనైతే కేక్ వచ్చేసి టూ పార్ట్స్ కింద కట్ చేసుకున్నాను. ఎందుకంటే హాఫ్ కేజీ కదా, కొంచెం హైట్లో కనిపిస్తుందని చెప్పేసి టూ పార్ట్స్ కింద కట్ చేసుకొని ఫస్ట్ లేయర్లో నేనైతే లైట్గానే క్రీమ్ అప్లై చేస్తున్నానండి. ఎందుకు అంటే మనకి బటర్ క్రీమ్ కొంచెం స్వీట్ ఎక్కువ ఉంటుంది. సో అందుకని చెప్పి తినేటప్పుడు వెగటబడుతుందని చెప్పి లైట్గానే అప్లై చేస్తున్నాను అనమాట. జస్ట్ ఒక చిన్న ట్రిప్, ఒక చిన్నగా ఇలా తిప్పేశాను. తిప్పిన తర్వాత ఇలా స్పాచ్లాతో నేనైతే ఇలా మెల్ట్ చేస్తున్నాను, మొత్తం అంతా స్ప్రెడ్ చేస్తున్నాను అనమాట. ఇదేంటంటే కొంచెం హార్డ్గానే ఉంది, కొంచెం మిల్క్ అయితే పడతాయి. బట్ ఇక్కడ మీకు ఏంటంటే కొంచెం కొత్త ఫస్ట్ టైం చేసే వాళ్ళకి అర్థమవుతుంది కదా అన్నట్టు నేను ఇంకా మిల్క్ అయితే యాడ్ చేయకుండానే చూపిస్తున్నాను. మిల్క్ యాడ్ చేయకుండా వేస్తే అంటే ఇలా కొంచెం గట్టిగా హార్డ్గా ఉందనుకోండి, మనకి కేక్ పైన అంత తొందరగా అప్లై అవ్వదనమాట. సో నేనైతే టిప్స్ చెప్తూనే చెప్తున్నాను. సో వీడియో ఎక్కడ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే మధ్యలో మనం కట్ చేసాం కదా, ఆ మిడిల్లో మొత్తం అంతా కూడా క్రీమ్ అయితే ఫిల్ చేసేసి ఇలా స్క్రాపర్ని కానివ్వండి, లేదంటే ప్యాలెట్ నైఫ్తో కానీ మనం బటర్ క్రీమ్ని అప్లై చేయాలి అంటే ఒకసారి దాన్ని హాట్ వాటర్లో డిప్ చేసి కొంచెం తడిగా ఉన్నదాన్నే పెట్టండి. అప్పుడు మనకి చక్కగా అంటుకుంటుంది అనమాట. డ్రైగా అంటే మామూలుగా పొడిగా ఉన్నదాన్ని కనుక మీరు పెట్టారంటే అలా ఊడొచ్చేస్తూ ఉంటుందన్నమాట. సో ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కొంచెం కంగారు అయిపోతుంది, కంగారు పడాల్సిన అవసరమే లేదు. బటర్ క్రీమ్ కొంచెం ఏడిపిస్తుందండి, అంత తొందరగా సెట్ అయిపోతుంది అనమాట, ఇలా అంటుకుంటూ ఉంటుంది. బట్ ఏంటంటే క్రమ్ కోట్ చేసేయడానికి ఈజీగా ఉంటుందని నేను ఇంక దీంట్లో అయితే ముందు పెట్టేశాను కదా క్రీము అని చెప్పి నేను ఇంక దీంట్లో మనకి వాటర్ కలపడానికి అవ్వదు కదా, సో ఇప్పుడు అందుకని చెప్పి క్రమ్ కోట్లా నేనైతే అప్లై చేసేస్తున్నాను అనమాట. బట్ ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తానండి. మీకు ఇలాగ అంటుకుంటూ పైకి లే కేక్ పైన అంటుకోకుండా వస్తుంది అంటే కనుక కొంచెం ఈ ప్యాలెట్ నైఫ్ని తడిపి తడిదాన్ని కనుక పెడితే మీరు మీకు చక్కగా సెట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు నేను పైన ఇప్పుడు మళ్ళీ సెకండ్ కోట్ వేసాను కదా, సెకండ్ కోట్ వేసిన దాంట్లో లైట్గా మిల్క్ యాడ్ చేసేసరికి కొంచెం స్మూత్ అయిపోయింది అనమాట. అది మనం అడ్జస్ట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. సో చేసేటప్పుడు కంగారు పడుకోకుండా మనం నిదానంగా చేస్తే మనకు కొంచెం ఐడియాస్ అయితే వస్తూ ఉంటాయి అనమాట. సో స్క్రాపర్ని కూడా ఏంటి అంటే మీరు స్క్రాప్ చేసేటప్పుడు కొంచెం తడిగా ఉన్నదాన్ని పెట్టి, అంటే వాష్ చేస్తాం కదా, తొడవకుండా తడి మీదే మీరు స్క్రాప్ చేశారనుకోండి మీకు ఫినిషింగ్ అనేది చాలా నీట్గా స్మూత్గా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ నేను ఇంకొకసారి కొంచెం ఏంటంటే కలర్ అనేది కొంచెం చేంజ్ అయింది కదా మనం మిల్క్ యాడ్ చేసేసరికి, సో కింద కూడా నేను లైట్గా ఫినిషింగ్ అయితే స్క్రాపర్తో ప్యాలెట్ నైఫ్తో ఇచ్చేసుకొని తర్వాత స్క్రాపర్తో స్క్రాప్ చేసుకుంటున్నాను అనమాట. మీరు ఇక్కడ గమనించినట్లయితే ప్రతిసారి కూడా నేను స్క్రాపర్ని తడుపుతున్నాను అనమాట. ఈ స్క్రాపర్ వచ్చేసి ప్లాస్టిక్ది కదా, అందుకని హాట్ వాటర్ డిప్ చేస్తే మెల్ట్ అయిపోతుందని చెప్పి నేను జస్ట్ నార్మల్ వాటర్లోనే డిప్ చేసి నేనైతే స్క్రాప్ చేస్తున్నానండి. మీరు ప్యాలెట్ నైఫ్తో కనుక చేస్తున్నారనుకోండి, పక్కన కొంచెం లూక్ వామ్ వాటర్ పెట్టుకొని ఆ వామ్ వాటర్లో జస్ట్ అలా డిప్ చేసి మీరు కనుక స్మూత్ చేశారనుకోండి, మీకు హార్డ్ అయ్యే కొద్దీ క్రీమ్ ఏంటంటే కొంచెం ఆరిపోతూ ఉంటుందన్నమాట. సో అలా ఆరిపోయినప్పుడల్లా మీరు స్క్రాపర్ని కానీ ప్యాలెట్ నైఫ్ని కానీ కొంచెం వాటర్లో డిప్ చేసి పెడితే మీకు నీట్గా వస్తుంది. ఇక్కడ మీకు కావాలంటే చూపిస్తాను చూడండి. ఇక్కడ పైన నేను అడ్జస్ట్ చేస్తున్నాను కదా, క్రీమ్ చూసారా కొంచెం హార్డ్గా ఉంది. సో ఏంటంటే మనం కొంచెం స్మూత్గా ఉంటేనే బాగుంటుంది. సో నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఈ ప్యాలెట్ నైఫ్ని కొంచెం తడిపాను. తడిపిన తర్వాత ఆ తడి తడి తుడవకూడదు, తుడవకుండానే దాని మీద మనం ఇలా అడ్జస్ట్ చేసామంటే క్రీమ్ అనేది స్మూత్ అయిపోతుంది అనమాట. సో ఈ చిన్న చిన్న టిప్స్ అనండి, పెద్ద కష్టమేం కాదు, ఈజీగానే మనం బటర్ క్రీమ్తో ఐసింగ్ అయితే చేసేసుకోవచ్చు. సో ఫైనల్ ఫినిషింగ్ అంతా అయిపోయిన తర్వాత ఒకసారి చుట్టూ కూడా తుడిచేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నాకు వచ్చేసి హాఫ్ కేజీ బాక్స్ లేదనమాట. హాఫ్ కేజీ బాక్స్ లేదని చెప్పి ఇంకా నా దగ్గర ఓన్లీ వన్ కేజీ బాక్సెస్ అవైలబుల్గా ఉండేసరికి వన్ కేజీ బేస్ పెట్టేసి దాని మీద హాఫ్ కేజీ చేశాను. అందుకే బేస్ వచ్చేసి పెద్దదైంది, కేక్ చిన్నగా కనిపిస్తుంది అది అనమాట. సో ఫైనల్గా కేక్ అయితే ఇలా ప్రిపేర్ చేశాను. అండ్ కస్టమర్ కూడా చాలా టేస్టీగా ఉందని చెప్పారనమాట. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. Thanks for watching.